ఈ మధ్యకాలంలో మాకు సోషల్ మీడియా మేధావులు ఎక్కువైపోయారు మాట్లాడితే నేను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను ప్రభావితం చేయగలను నేను ఒక పెద్ద లీడర్ని నా ఒక కోటి మంది ఉన్నారు ఒక కోటిన్నర ఉన్నారు వాళ్ళ తరపున నేను పోరాడుతున్నాను ఈ సొల్లు డైలాగులు చెప్పేవాళ్ళు ఎక్కువ వాస్తవానికి వాళ్ళు చేసేది ఏమి ఉండదు మన యూట్యూబ్లోని ఫేస్బుక్లోని పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు కొట్టడం తప్పించి వాళ్ళు చేసేది ఏమి ఉండదు ఈ వ్యక్తి చూడండి ఇక్కడ ఆయన పేరు పేరు కూడా నాకు ఆయన పేరు ఏం పేరు కూడా జడ్జి మాజీ జడ్జి ఆయన పేరు ఏం పేరు జడా శ్రవణ్ కుమార్ ఆయన మాట్లాడుతూ ఒక విచిత్రమైన కామెంట్ చేశాడు ఏది ఏహా టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ జర్నలిస్ట్ పోయి అన్నారు అందులో ఆయన మాట్లాడుతూ ఏం మాట్లాడతాడంటే నేను చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాలంటే నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ బీజేపీ ఇలా ముగ్గురు లేని తెలుగుదేశం పార్టీని ఆయన సపోర్ట్ చేస్తాడంట నారాలో చ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అప్పుడు మెచ్చుకుంటాడంట అప్పుడు సపోర్ట్ చేస్తాడంట అలాగే మాట్లాడుతూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు సీఎం అయ్యేది కూడా ఏనే డిసైడ్ చేస్తాడంట వాస్తవానికి జలాశ్రమ కుమార్ పార్టీ పేరేంట కూడా తెలియదు ఎవరికి నాకు కూడా తెలియదు అయినా సరే ఇక్కడ అప్రిషియేట్ చేసేస్తాడంటే ఎవరో జర్నలిస్ట్ పోయి పవన్ కళ్యాణ్ గారు కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టలేకపోయారు ఊరు పేరు లేని పార్టీ అసలు ఏ పార్టీ కూడా ఎవరికీ తెలియదు మీరు నూట డెబ్బై ఐదుకి నూట నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టేశారు ఎక్కడ నిలబెట్టారు ఆ అభ్యర్థులు ఎవరు అసలు ఈ విషయం వాళ్ళకైనా తెలుసు లేదు ఇంకా మాట్లాడుతాను చూడండి వినిపిస్తా రాష్ట్రానికి ముఖ్యమంత్రి డిసైడ్ చేసేది మనం చెప్పుకోవడానికి సిగ్గుండాలి మనకు మన బాకాలు కొట్టేసుకోవడమే మనకు మనం దెబ్బలు తెచ్చేసుకోవడమే ఆ యూట్యూబ్లో ఒక వీడియో లక్ష రెండు లక్షలు పోయిందంటే ప్రతి ఒక్కడో నాయకుడే ప్రతి ఒక్కరు కూడా నూట డెబ్బై ఐదు నియోజక నియోజకవర్గాన్ని ప్రభావితం కూడా ఈ సొల్లు డైలాగు తక్కువేం లేదు ఈ కమీడియన్స్కి ఏం తక్కువ లేదు రాష్ట్రంలో వీళ్ళంతా కూడా పొలిటికల్ కమీడియన్స్ అన్నమాట వీళ్ళని చూసి నవ్వుకోవాలి మిమ్మల్ని చూసి మేము నవ్వుకోవాలి మీరు చేసేది సచ్చిది ఏమో పనికి మళ్ళీ డైలాగ్ ఒకటి అంతా భజనే అంటే బాకాలు కొట్టుకోవడమే మీ పైన మీ మనకు గౌరవం ఉండదు మాకు ఒక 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 అంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆలోచించం కాదు బాగా మాట్లాడుతున్నారా ప్రభుత్వం చేసే అరాచకాలను ప్రశ్నిస్తున్నారు అనే ఆలోచన విధానం మాకు ఉండేది ఆయన మాట్లాడుతూ ఇంకొక నేల కొట్టాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం అధికారంలోకి రావడం కంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడమే మేలు అంట ఒక సామె చెప్పుకొచ్చాడు గుడ్డి కన్నా మెల మేలు చంద్రబాబు నాయుడు గారు అధికార పోతే దళితులు ఏదో చేహేత్తడైనా మేము అన్యాయం అయిపోతాం మమ్మల్ని ఇంకో రకంగా వేధిస్తారని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకోవచ్చాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తుంటేనేమో మీకు ఏం కళ్ళకి కనబడతాం అది మంచిది తెలుగుదేశం ఏమో అలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా అలాంటి ఘటనలు ఏమైనా ఉన్నాయా లేదు కదా పోనీ అలా చేసిన వ్యక్తులను ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఎరగేసుకొచ్చారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు కదా అనంతబాబుని ఎమ్మెల్సీ అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కాపాడుతున్నాడో అలాగే ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఒక దళితుడి పైన ఎవరైనా సరే ఏ నాయకుడైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ నాయకుడైనా సరే దాడి జరిగినా దాడి చేసినా ఇంకొక రకంగా హింసించిన ఆ నాయకుని వెనకొస వెనకేసుకొచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా లేవు ఇక్కడ మనం భయం చేసుకోవాలా నేను అందుకే అంట ఎవరి తోపే ఇక్కడ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని ఒక లక్ష రెండు లక్షలు ఉంటే ఒక వీడియో కనీసం ప్రతి వీడియో ఒక ఇరవై వేలు ముప్పై వేలు పోయినా సరే ఆడకాడ మేధావే ఆడకాడ అపర మేధావాడు అటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా ప్రభావితం చేసేసే వ్యక్తులే మనం పార్టీ పేరు చెప్పుకోలేకపోతే మనం బతకలేము ఇక్కడ ఏ పార్టీ అయినా సరే నువ్వు ఏ తర ఎవరి గురించి మాట్లాడినా సరే నీకు ఒక గుర్తింపు ఉండదు స్వయంగా అయితే వైసీపీకి బంద్ చేయాలా లేదంటే తెలుగుదేశం పార్టీకి బంద్ చేయాలా లేదంటే జనసేన పార్టీకి బంద్ చేయాలా నువ్వు ఈ స్థాయికి వచ్చిందే పార్టీలకు బంద్ చేసుకుంటా నువ్వు ఎన్ని సొల్లు మాటలు మాట్లాడినా నువ్వు ఆ స్థాయికి వచ్చావంటే కారణం ఏంటంటే నువ్వేదో పెద్ద పీకిటి గడివానో నువ్వు పెద్ద పోటీ గడువానో కాదు కాసేపు వైసీపీకి బంద్ చేసినంతకాలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మోసేది నిన్ను తర్వాత తెలుగుదేశం పార్టీ తర్వాత జనసేన పార్టీకి భద్ర భజన చేసినంత కాలం జనసేన పార్టీ కార్యకర్తలు మోసారు తెలుగుదేశానికి భజన చేసినంత కాలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మోసారు వాపును చూసి అనుకుంటున్నాను అంతే మీకు మీరు ఎక్కువగా ఊహించేసుకుంటున్నారు మీకు అంత సినిమా లేదు మనం ఒక వీడియో మాట్లాడితే తోపులు వనో తురుము వనో అనుకుంటే అది పెచ్చతనం అది అది మెట్టతనం అది మిమ్మల్ని మించిన పొలిటికల్ జోకర్లు ఇంకెవడో ఉండడం ఒక మాట మీద నిలబడలేని వ్యక్తులు మీరంతా కూడా పట్టుపని ఒక పది పట్టుమని ఒక సంవత్సరం సంవత్సర కాలం పాటు ఒక పార్టీలో ఉండలేరు మీరు మనకు కావాల్సింది కులాన్ని అడ్డం పెట్టుకుని ఎదిగేయాలా కులం పేరు చెప్పుకొని బతికేయాల మన దైద్దాం అదే మీ వాళ్ళ మీ కులానికి ఎలాంటి ఉపయోగం లేదు రాష్ట్రానికి కానీ మీకు మీకు ఉపయోగం మీ కులానికి ఎలాంటి ఉపయోగం లేదు వాళ్ళ పేరు చెప్పుకొని మీరు బతికేస్తున్నారు అంతే కొన్ని వాళ్ళకేమైనా సేవ చేశారా కొన్ని ఎవరికైనా పది రూపాయలు అప్పెట్టారు కొన్ని ఎవడైనా కష్టాలు ఉంటే పది రూపాయలు సాయం చేశారని చెప్పుకోవడానికి కూడా ఏమి ఉండదు మళ్ళీ మనమే అడుక్కోవాలి మనకి ఏదైనా ఇబ్బంది వస్తే నా నెంబర్ పెడతాను నాకు డబ్బులు ఇవ్వండి నేను అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి నేను ఆర్థికంగా అడుక్కు తింటున్నాను నేను ఇక్కడ మీరు నాకు పే చేయండి గూగుల్ పే చేయండి అని చెప్పేసి మళ్ళీ మన నెంబర్లు పెట్టుకోవాలి ఇక్కడ ఇది ఒక రొచ్చుతనం ఇది ఒక రోతతనం అది మీరు అందరూ నాయకులే మీరు అందరూ ప్రభావితం చేసేసే వ్యక్తులే ఒకరు సాయం చేయకపోతే మనకు దిక్కు మొక్కు లేదు ఇక్కడ ఒక డబ్బు వేయకపోతే మనకు రోజు కడదు ఇక్కడ మీరు నాయకులు మీరు కొట్టేసి కొట్టేసేవాళ్ళు ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మీరు మాట్లాడే వ్యక్తులు ఇక్కడ అంటే జడా కుమార్ ఏమి డబ్బులు అడగడో అడిగేడానో డబ్బులు తీసుకున్నా అని నేను అన్నట్ల అలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు అని చెప్తున్నాను సందర్భం వచ్చింది కాబట్టి ఏదో ఆయనతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రస్తావన కూడా తేవల్సి వచ్చింది ఇక్కడ ఇంకెలాంటి సొలుడేలాలు కొట్టమాకండి మీ వల్ల జరిగేది సచ్చేది ఏం ఉండదు వృధా ప్రయాస మీరు ఏదో హైప్ రావడం కోసం మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు మాట్లాడే అప్పపాయ మాట్లాడినాయి కూడా అవి దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి మీకు కూడా తెలుసు కాబట్టి ఏం జరుగుతుంది మనకు మన బాకారు కొట్టుకోవడం మానేసి మనం ఏం చేయగలుగుతాం మన వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటి మనం ప్రజలకి ఏం చేయగలుగుతాం దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది మన బాకారు కొట్టుకోవడం మానేసి మనం ఏం చేయగలుగుతాం మన వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటి మనం ప్రజలకి ఏం చేయగలుగుతాం దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది